Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నాం. లక్కీ తల్లి బాగుంది, అందరం బాగున్నాం. సో చాలామంది లాస్ట్ వీడియోస్కి కామెంట్ పెట్టిన కొన్ని వాటికైతే రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను. నిజానికి నేను అసలు నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు మాటల్లో చెప్పలేను. సో మీరు అడిగిన కొన్ని కొన్ని క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో అయితే క్లారిఫై చేస్తాను. దానికంటే ముందుగా నేనైతే ప్రజెంట్ అయితే ఓకే, పర్లేదు కొంచెం అయితే. నిజానికి అట్లా కొన్ని కొన్నిసార్లు మనకు తెలియకుండానే మనం లోన్లీగా అయిపోతాము, ఎవరో ఏదో అన్నారని. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అవి వాటంతట అవే మన పైన డిప్రెషన్ అయిపోతాయి అన్నమాట. కొన్నిసార్లు అట్లా మనకి ఎవ్వరు లేరు బయట ప్రపంచంతో, మనకేంటి, మనకి ఎవ్వరు లేరు, మనం మన ప్రపంచం మనకి చిన్న ప్రపంచం, మనం ఏ చిన్న చిన్న ఏ ఇష్యూస్ అయినా మనం అసలు తట్టుకోలేమన్నమాట. ఇంకా అలాంటి వాటిల్లో కొంచెం సెన్సిటివ్, చాలా సెన్సిటివ్. ఎందుకంటే ఇవన్నీ డైలీ చూస్తూ ఉన్నాం కాబట్టి సెన్సిటివ్ అయిపోతాం, మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా సెన్సిటివ్ అయిపోతాం మనం. ఏ చిన్న విషయానికైనా కానీ ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసేసి ఎక్కువ అలా చేసేసి కొంచెం చెప్పాలంటే కొంచెం డిప్రెషన్లో వెళ్ళిపోతాము. అది కొంచెం దానికి ఇంకా కంబ్యాక్ కావాలంటే కొంచెం టైం పడుతుంది. నాలాగా స్ట్రాంగ్ ఉన్న వాళ్ళైతే కంబ్యాక్ అవుతారు, ఇంకా నాకంటే ఇంకా సెన్సిటివ్ ఉన్న వాళ్ళైతే చాలా డిప్రెషన్కి వెళ్ళిపోతారు అలాగా. బట్ నేను వీటి మీ అంటే నేను మీ అంటే మోస్ట్లీ నాకు వచ్చిన కామెంట్స్ని బట్టి నేను చూస్తే నన్ను ఎంతమంది ఆదర్శంగా తీసుకుంటున్నారు, అక్క నువ్వే మాకు ఇన్స్పిరేషను, మోటివేషన్ అక్క అని చెప్పేసి, నేను మీ వీడియోస్ చూడడం వల్ల చాలా స్ట్రాంగ్ అయినా అని చెప్పేసి అంటుంటే ఒక రకంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకో రకంగా బాధ అనిపిస్తుంది. ఏంటంటే ఎందుకు బాధ అంటే వాళ్ళు పెట్టే కామెంట్స్, అక్క మిమ్మల్ని చూసి మేము చాలా మార్చుకున్నాము, చాలా మారాము అని చెప్పేసి అలా పెడుతుంటే అది ఆనంద బాష్పాలు అంటారు కదా, ఆ టైప్ అన్నమాట. బట్ ఎనీవేస్ నాలాంటి పేరెంట్స్ ఎంతమంది ఉన్నారని చెప్పేసి కామెంట్లో ఒకసారి నేను అదే వీడియోలో చేశాను కదా, ఆ వీడియో కింద వెళ్ళి చూడండి ఒక్కసారి ఎన్ని కామెంట్స్ అసలు. వీడియో చేయట్లేదైనా కానీ దానికైనా ఎన్ని కామెంట్స్, ఆ వీడియోకి లాంగ్ వీడియోకి ఎన్ని కామెంట్స్. నిజానికి సింగిల్ లైన్లో కూడా కాదు, ఒక్కొక్కరు పాపం మ్యాటర్ ఇంత రాసి ఎంత ఓపిక ఎంత టైం తీసుకొని ఎంతోమంది కామెంట్ చేశారు. నిజానికి చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పాత వీడియోస్కి కొన్ని కామెంట్స్ వచ్చినాయి, షార్ట్స్కి కానీ లాంగ్ వీడియోస్కి కానీ ఎన్ని కామెంట్స్. నేను కొందరికి మోటివేషన్ ఇస్తానో లేదో నాకు ఎంతవరకు ఇస్తానో నాకు తెలియదు, కానీ మీరు నాకు నిజంగా చాలా మోటివేషన్ చేశారు. ఎంత అంటే ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఇంత మోటివేషన్ చేయలేదు, బట్ మీరందరూ నాకు అంతలా సపోర్ట్ చేశారు. కంబ్యాక్ ఇవ్వడానికి మీరందరు కూడా పార్ట్ ఆఫ్ the persons అన్నమాట, నా ఫ్యామిలీ మెంబర్స్ మీరందరూ కూడాను. బట్ ఎనీవేస్ నేనే అనుకుంటాను, నాకంటే ఎక్కువ బాధలు భరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ఒక్కొక్క ప్రాబ్లమ్ని చెప్తా ఉంటే నాకు కళ్ళెంబట్టి నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ చెప్పలేను ఇంకా మాటల్లో. అక్క మా పాప ఇలాగా, మా బాబు ఇలాగా, ఇన్ని ఇయర్స్ అక్క, ఇన్ని ఇయర్స్ చేశాను ప్రయోజనం, ఇంకొంతమంది ప్ర ఇంత ఇన్ని సంవత్సరాలు చేశాను అయినా మా పిల్లలు లేరు అక్క, ఇప్పుడు ప్రజెంట్ లేరని అలా చెప్తుంటే నిజానికి ఎప్పుడు ఏ ప్రాబ్లం వస్తుందో తెలియదు. కానీ ఆ కామెంట్ చదువుతూ ఉంటే కళ్ళెంబట్టి నీళ్ళు అయితే వచ్చేసినాయి. నిజానికైతే అంత బాధ అనిపించింది. ఏంటో దేవుడు కొందరికి కొన్ని కొన్ని పరీక్షలు పెడతా ఉంటాడు. కొందరు తట్టుకోగలుగుతారు, ఇంకొందరు తట్టుకోలేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అన్నమాట. ఇంకొంతమందికి సింగిల్ పేరెంట్ అని చెప్పేసి, నాకు ఫ్యామిలీ సపోర్ట్ లేదని చెప్పేసి అలా కామెంట్ పెడితే, ఇద్దరున్న దగ్గర పిల్లల్ని చూసుకోవడమే చాలా కష్టం కదండి. అందుకని చెప్పేసి ఫ్యామిలీ సపోర్ట్ అయితే నిజానికి కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు ఒక్కరు సింగిల్ అయితే వీళ్ళని చూసుకుంటూ మనం బయట ఏ పనులకు వెళ్ళలేం కదండి. ఏ పనికి వెళ్తాం? వాళ్ళని తోడు తీసుకెళ్ళి మనకి ఎవరైనా పని ఇస్తారా చెప్పండి? ఏ వర్క్ చేసినా, జాబ్ అయినా కానీ ఇంకేదైనా ఏ వర్క్ చేసినా కానీ స్పెషల్ కిడ్ని తీసుకొని మనం ఏ పని చేయగలుగుతాం చెప్పండి? అసలు ఏ పని కూడా చేయలేము. ఇంకా అట్లాంటప్పుడు వాళ్ళ మనకు ఫ్యామిలీ సపోర్ట్ అయితే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఒక టేక్ కేర్ చేసేటోళ్ళు ఉంటేనే మనం బయటికి వెళ్ళగలుగుతాము. బట్ అలా కూడా సపోర్ట్ లేని వాళ్ళని నిజానికి నేను ఊహించుకోవడానికే చాలా భయంకరంగా ఉంది వాళ్ళ సిచ్యువేషన్ ఏంటా అని చెప్పేసి. ఒక్కొక్కరికైతే సింగిల్ పిల్లలు ఇలా సింగిల్ చైల్డ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇద్దరిద్దరికి సేమ్ ఆటిజం అలా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉన్నారు. నిజానికి వాళ్ళకైతే నిజానికి చేతులు ఎత్తి నమస్కరించాలి. వాళ్ళ ఓపికకి అసలు మాటలు లేవు. బట్ అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఆ సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ వాళ్ళు కూడా, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటాయి, మీరు మాకు ఎంతో హెల్ప్ఫుల్గా, మీరు మోటివేషను, మీరు వీడియోస్ చేయాలి, మా అందరి కోసం చేయాలక్క అని చెప్పేసి అంటుంటే నిజానికి ఆ కామెంట్ చూసి హ్యాపీగా ఫీల్ అవ్వాలా, అసలు బాధపడాలా, ఏమీ అర్థం కాకుండా ఉంది. సో ఏంటో కొన్ని కొన్ని కామెంట్స్ చదువుతా అంటే నాకంటే ఎక్కువ ప్రెజర్ తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అనిపించింది. బట్ ఏంటంటే అలాంటి టైంలో మనం తీసుకునే కొన్ని స్ట్రాంగ్ డెసిషన్స్ ఉంటాయి చూసారా, అవి లైఫ్ చే ఒక్కొక్కరి జీవితాల్లో ఒక మార్చేస్తాయి అన్నమాట. ఏదన్నా జరగచ్చు, ఆవేశంలో ఏం చేస్తామో తెలియదు, ఏదన్నా జరగచ్చు. అప్పుడు మైండ్ అంతా questions one by one questions వస్తూ ఉంటుంది. అందులో మనం ఏ క్వశ్చన్కి ఏ ఆన్సర్ ఇంప్లిమెంట్ చేస్తామో తెలియదు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఏం రకమ్మా, ఏం చూస్తున్నావు? ఆకలి అవుతుంది నీకు? తింటావా? తింటావా? అన్నం తింటావా? తింటావా? తీసి పెడతావా?
దాని ప్రపంచంలో అది ఉంది, ఏం కావాలో తెలియదు. ఏం కావాలో ఇప్పుడు చూడండి, ఆకలి అవుతుందేమో. ఎట్లా నేను ఎట్లా దానికి ఆకలి అవుతుందని నేను ఎట్లా చేస్తాను చూడండి. లక్కీ అన్నం తింటావా? ఆకలి అవుతుందంటే ఇలా ఇటు తింటావా? ఇటు ఇటు చెప్పి ఇటు చెప్పి ఇటు తింటావా? అమ్మా అసలు ఏది తెలియదు దానికి. ఇప్పుడు వేళ్ళు కూడా ఎలా కొరికేది. ఇగో లక్కమ్మ కొరకదురా. ఏం లక్కమ్మా ఆకలి అవుతుందంట లక్కీ అని. సరే పెడతా, పో పో పడుకుంటుందట. ఇక అట్లుంటుంది లక్కీ అంతోని. సో ఆకలి అవుతుందంట, సరే పో పడలే. సరే తినిపిస్తా తినిపిస్తా అయిపోయి ఒకటే నిమిషం. సో అది బట్ అవి ఇంతకు చేసిన వీడియోస్ అవన్నీ కూడా అంటే నేను అలా ఎమోషన్ కాకముందు చేసిన వీడియోస్ అన్నమాట. బట్ ఈ వీడియో వచ్చేసి ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్న వీడియో. ఏదైనా ఏమైనా జరగచ్చు లైఫ్లో, మన చేతిలో ఏం లేదు కదండి. మనం అన్నిటికీ ఎట్లా అంటే ఏ కష్టం వచ్చినా కానీ దాన్ని తట్టుకునే ధైర్యం ఇవ్వాలని నేను ఎప్పుడు భగవంతుని అదే వేడుకుంటాను. ఎప్పుడైనా కానీ నాకు పెద్ద కోరికలు ఏముండదు. ఎలాంటి సిచ్యువేషన్ ఏ సమస్య వచ్చినా కానీ దాన్ని మనము ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వమని చెప్పేసి కోరుకుంటున్నాను నేనైతే, ఇంకంతే. బట్ మనం ఎంత అనుకున్నా కానీ కొన్ని కొన్నిసార్లు చాలా సెన్సిటివ్, మళ్ళీ మన మధ్యలో జరిగేవి పెద్దగా ఏది ఉండదు, చాలా సెన్సిటివ్ మ్యాటర్సే. అలా అవి కొంచెం మనం ఓవర్ థింక్ చేసేసి ఇంకా అది కామన్. ఇంకా అంటే మన లైఫ్లో ఇంత చిన్న చిన్నవి కూడా మనం నెరవేర్చుకోలేకపోతున్నామేమే అని ఒక బాధ అంతే. ఇంకా అంతకుమించింది ఏముండదు, పెద్ద పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు. కానీ అనుకున్నవి చిన్న చిన్నవి అన్నీ అందుబాటులో ఉండి మనం ఆ చిన్న కోరికలు కూడా నెర నెరవేర్చుకోలేకపోతున్నామా అని చెప్పేసి అదొక్క చిన్న బాధ అంతే. ఇంకా అంతకు మించింది పెద్ద అయితే మేము ఏమి ఎక్స్పెక్ట్ చేయము. పిల్లలు హ్యాపీగా ఉండాలి. లక్కీ తల్లిగా మీరు బ్లెస్ చేసిన మీ అందరికీ thank you so much. Lucky తల్లి సపోర్టు, మీ బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీకి ఎప్పుడూ ఉండాలి. ఇలాగే సపోర్ట్ చేయండి. సో మొత్తానికి ఓవరాల్గా ఆఫ్టర్ వన్ వీక్ తర్వాత అయితే కొంచెం అయితే కంబ్యాక్ అయ్యాము.
అండ్ ఇంకా
నా కంటి కింద ఇవన్నీ చూసారా? అసలు వన్ వీక్ నేను కొంచెం అంతా చెప్పకూడదు కానీ ఇవంతా కూడా మొత్తం ఇలా వాచిపోయాయి, డార్క్నెస్ వచ్చేసింది కళ్ళ కిందట. ఇలా ఇప్పటికి కూడా చూడండి నా కళ్ళు ఇలా ఉన్నాయి, మొత్తానికి ఎక్కువ వచ్చేసినాయి. ఇంకా పర్లేదు, ఇప్పటికైతే బాగానే ఉన్నాము మొత్తానికి. ఇంతలా సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ నిజానికి పేరు పేరున once again thank you so much. Lucky నువ్వేమైనా చెప్తావు తల్లి? నీకు ఏమొద్దా? మీకు ఫుడ్ కావాలా అంతే. ఏం కావాలి? తింటావా? సరే తిందాం.
సరే, ఇంకా లక్కీ అయితే ఆకలి అవుతుంది. ఇది చెప్పాలనే వీడియో చేశాను. ఇంకొకటి ఏమంటే సెకండ్ బేబీ విషయంలో మీరు ఏమి ఎలా కేర్ తీసుకున్నారని చెప్పేసి కా కామెంట్స్ వస్తున్నాయి. చేస్తాను, దాని గురించి కూడా వీడియో చేస్తాను. నేను కొంచెం టైం ఇవ్వండి. ఎందుకంటే నేను ఈ డిప్రెషన్ నుంచి బయటికి రావడానికి ఇంకొంచెం నాకు టైం పడుతుంది. ఎందుకంటే ఇదే ప్లేస్లో నాలుగు గోడ మధ్యలో ఉండి ఉండి నాకు కూడా హెడేక్ అయిపోతుంది, చిరాకు వస్తుంది. కొంచెం బయటికి ఎక్కడికైనా వెళ్దాము అన్నట్టయితే ఉంది. చూద్దాం ఇంకా ఎక్కడికి వెళ్ళాలా అని చెప్పేసి ఏం అనుకోలేదు, వెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. వెళ్తే మనం మనకు కూడా కొంచెం మైండ్ రిఫ్రెష్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా వెళ్దాం అనుకుంటున్నాను లక్కీ అని తీసుకొని. చూద్దాం ఎంతవరకు అది సక్సెస్ అవుతుందో తెలియదు. అన్నీ ఇలాగే మనము వంద ఊహించుకుంటాము, ఎండ్ ఆఫ్ the day ఏది జరగదన్నమాట. మెయిన్ డిప్రెషన్ అదే, ఇంకేముండదు. ఏదేదో అనుకుంటాం. వన్ వీక్ వన్ మంత్ నుంచి మనము అంటే సమ్ ఏదో ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటాం కదా, లాస్ట్ ఆ టైం వచ్చినప్పుడు మనకు అది నెరవేరలేదనుకోండి, అప్పుడు చెప్పద్దు ఇక మాటల్లో. ఆ బాధ అయితే ఎట్లుంటుంది అంటే అసలు చెప్పలేము మనము. బట్ అది సో వన్స్ అగైన్ నా ఛానల్ చూసి మా వీడియో చూసి ఎంతో కొంత మార్పు తెచ్చుకున్న మీ అందరికీ పేరు పేరున thank you so much. నేను మీ అందరికీ ఒక motivation అవుతానని అసలు అనుకోలేదు. చెప్తున్నాను కదండి, చాలా చాలా అసలు కామెంట్స్. సో ఇంతకుముందు అయితే మేము అంటే ఫాదర్ కానీ మదర్ కానీ పిల్లల్ని కొట్టడం కానీ చీదరించుకోవడం కానీ ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. బట్ ఎంతో కొంత మా వీడియో చూసి మారినందుకైతే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. బట్ నాకంటే ఎక్కువ కష్టాల్లో చాలామంది ఉన్నారని చెప్పేసి నాకు కూడా అర్థమవుతుంది ఇప్పుడు ఇప్పుడే. మా నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ బోల్డంతమంది ఉన్నారు. ప్లీజ్ నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఏది జరిగినా మనం మంచికి అనుకోవాలి. కొన్నిసార్లు ధైర్యంగా ఉండండి, అంతే. ఇంకా ధైర్యంగా ఉండండి. పిల్లల్ని మనం ఏమన్నా లైఫ్లో జరగరాని ఏదన్నా జరిగితే మన పిల్లల పైన చాలా ప్రభావం పడుతుంది. ఎందుకంటే అన్నీ మంచిగా ఉన్న పిల్లల్నే చూసుకోలేరు, అలాంటిది స్పెషల్ చైల్డ్ని ఎవరూ చూసుకోలేరు. ఈవెన్ మన తోడుబుట్టులైన మన ఫ్యామిలీ ఎంత క్లోజ్ ఎవరున్నా కానీ అసలు చూసుకోలేరు. వాళ్ళకి అమ్మ తోడు అంత ఎక్కువ అవసరం. ఫాదర్ కంటే కూడా అమ్మ తోడు పిల్లలకి చాలా అవసరము. అందుకని చెప్పేసి అంటున్నాను, ఎవ్వరు కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. కామెంట్ చూస్తూ ఉన్నాను, అక్క నేను కూడా ఇలాంటి సమస్యలు, నేను కూడా నాకు బ్రతకాలని లేదక్క, నాకు కూడా అసలు చెప్తున్నాను కదండి చచ్చిపోవాలని ఉంది, ఇవంతా ఏంటక్క నాకు అసలు అర్థమవుతలేదు అని చెప్పేసి అలా కామెంట్ పెడుతున్నారు. కాబట్టి ఈ వీడియో చేయాల్సి వచ్చింది. అందరికీ మంచి రోజులు వస్తాయి, కొంచెం ఓపికగా వెయిట్ చేయండి. వాళ్ళు అంటే నేను అనేది ఒకటే, పిల్లల భవిష్యత్తు మన పైన ఆధారపడి ఉంది. వాళ్ళని ఎంతో కొంత మంచి వాళ్ళగా తీర్చిదిద్దే ప్రయత్నం మన మీదనే ఉంది కాబట్టి వాళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత మనది. దేవుడు ఇంత చేసింది మన కోసం ఏదో ఒకటి చేసే ఉంటాడు అని చెప్పేసి ఒక హోప్ పెట్టుకోండి, తప్పకుండా చేస్తాడు. నాలుగు అంటే నాలుగు రోజులు అటు ఇటు వెనుక ముందు అంతే తప్పితే ఏదో ఒక రోజు అయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అది నా అభిప్రాయము. బట్ బట్ నేను అదే కోరుకుంటున్నాను అందరినీ, ధైర్యంగా ఉండండి. సో మీ అందరికీ motivationగా నేనున్నాను. ఏదైనా కానీ మంచి చెడు, వెలుతురు నీడ ఇవన్నీ ఎట్లా ఉంటాయో మనకు కూడా కష్టాలతో పాటు సుఖాలు కూడా వస్తాయని చెప్పేసి ఒక చిన్న ఆశ పెట్టుకోండి అంతే. ఆశ అయితే తప్పకుండా నెరవేరుతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఇదొక్కటే అన్నమాట. వన్స్ అగైన్ ఇంతలా మోటివేషన్ ఇచ్చిన మీ అందరికీ thank you so much. నా వీడియో చూసి మోటివేషన్ అవుతున్న మీ అందరికీ కూడా thank you so much once again. ఇది ఇవాల్టి స్మాల్ వీడియో. వీడియో నచ్చితే like, share and subscribe. Lucky అడుగు ఆకలి అవుతుంది, అన్నం పెట్టాలి ఇంకా లక్కీ తల్లికి.